బక్క చిక్కున్నాయి అంట. రాజుగారి కల వచ్చింది. ఈ కలభావాన్ని చెప్పమని అనేక మంది పిలుస్తారు, యోసేపును కూడా పిలుస్తారు. యోసేపు చెబుతాడు, ఏడు బలమైన ఆవులు అంటే ఏడు సంవత్సరాలు బలంగా పంట పండిద్ది. ఎన్ని సంవత్సరాలు? బక్క చిక్కిన ఆవులు అంటే ఏడు సంవత్సరాలు కరువు వచ్చింది. ఆ రాజా దేవుడు మీకు ముందుగానే తెలియజేశాడు అని అంటే మరి ఏం చేద్దామంటే ఎవరైనా తెలియగలవాడిని, మంచిగా ఏడు సంవత్సరాలు పండిన పంటను జాగ్రత్త చేసుకునేవాడిని, మళ్ళీ ఏడు సంవత్సరాలు వాటిని వాడుకునేవాడిని మంచివాడిని చూడంటే నీకంటే మంచివాడు ఎవరున్నా ఆయన్ని ఆయన తర్వాత రాజుని చేస్తాడు. ఈయన రాజు అవటానికి, ఈ కలభావం చెప్పటానికి యోసేపు గుంటలో పడ్డాడు. గుంటలో నుంచి పోతిపరి ఇంటికి వచ్చాడు, పోతిపరి నుంచి జైలుకి వచ్చాడు, జైలు నుంచి రాజు సన్నిధికి వెళ్ళాడు. ఈ మూడు విషయాలలో, ఈ మూడు సందర్భాలలో యోసేపు ఎన్నడూ దేవుడు విడిచిపెట్టలే. ఎన్ని కష్టాలన్నా రాని, ఎన్ని శోధనలన్నా రాని, ఎన్ని బాధలన్నా రాని, ఎవరు విడిచిపెట్టలేదు. దేవుడు విడిచిపెట్టకుండా దేవుడితో ఉన్నాడు. దేవునికి మొరపెట్టుకుంటున్నాడు, ప్రార్థించుకుంటున్నాడు. ఎప్పటికైనా నా దేవుడే నన్ను బయటకు తీసుకెళ్తాడు, ఎప్పటికైనా నా దేవుడే నన్ను గొప్ప చేస్తాడు. ఎందుకంటే ఒక కళ ఇచ్చాడు ఆయనకి. ఏంటి కళ అంటే, యోసేపు పన నిలబడి ఉంటుంది, తన అన్నల పనలో సాష్టాంగపడిన కళ. దేవుడిచ్చింది అయితే నెరవేర్చబడింది, దేవుడు చెప్పింది అయితే నెరవేర్చబడింది. హలో చెప్పండి ఒకసారి. దేవుడు చెప్పరు కళ నిన్ను తేవలాము. ఆ రీతిగా దేవుని సన్నిధిలో యోసేపు గొప్పవాడయ్యాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, దేవునికి ఇష్టంగా మనం జీవిస్తే మన పరిస్థితులు ఒకరోజు మార్చబడతాయి. ఒకరోజు దేవునికి ఇష్టంగా ఎవరైతే జీవిస్తుంటారో స్థితి మారుస్తాడు దేవుడు. పెంటకుప్పల నుండి దీనులను పైకి లేవనెత్తువాడు. అందుకని ఉన్నంతలో జాగ్రత్తగా మనం ఉండాలి. హల్లెలూయా. ఉన్నంతలో మనం గొప్పగా ఉండాలి. ఉన్నంతలో దేవునికి భయంకరంగా జీవించాలి. మన స్థితి మారాలంటే, మన జీవితాలు బాగుండాలంటే మనం ఎలా ఉండాలంట? దేవునికి ఇష్టలుగా మారుదుముగాక. కష్టకాలంలో కరువు వచ్చింది, బాగా పండినప్పుడు ధాన్యం దాచిపెట్టాడు. ఆ కరువు కాలంలో ధాన్యాన్ని జాగ్రత్తగా పంచిపెడుతూ వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అనేక దేశాల నుంచి వచ్చారు. ఆ రీతిగానే ఆ యాకోబు కుమారులు కూడా వచ్చారు.
కాబట్టి జ్ఞానము తెలివి దేవుని చేతుల్లో. మనం ఒక పని చేస్తున్నా, ఒక జీవితం జీవిస్తున్నా ఆ దేవునికి నమ్మకంగా ఉండాలి. హల్లెలూయా. దేవునికి ఇష్టకరంగా ఉండాలి. దేవుని చిత్తమో జరిగించాలి. జైల్లో రెండు సంవత్సరాలు ఉన్నాడు. పోతీఫరు ఇంటికాడ ఉన్నాడు, గుంటలో ఉన్నాడు, ఇంటికాడ ఉన్నాడు. కానీ అతను ఎదుగుతున్న కొలది వాక్యం ఆయన్ని మార్చేసింది. యవనస్తులు దేని చేత శుద్ధి చేయబడతారు? దేవుని వాక్యం చేత. హల్లెలూయా. అందుకని యవనస్తుల గురించి మనం ఏం చేయాలి? వాక్యం ఎత్తి యోసేపు యవనస్తుడైనప్పుడు కష్టాలు వచ్చినాయా? కష్టాలలో ఆ నీ మీద ఆనుకున్నాడు. యోసేపుని కాపాడి గొప్ప చేసావు నాయన, నా కుమారులు కుమార్తెలను గొప్ప చేయి.